శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. మిసమిసలాడుతూ పైకి కనిపిస్తున్న లోలోపల మాత్రం పురుగులతో లుకలుకలాడేటువంటి మేడి పండు లాంటి పరివార జనం ప్రేమాభిమానాల గుట్టు విప్పుతూ ఆది శంకరాచార్యులు తన భజగోవింద స్తోత్రంలో యావద్విత్తోపార్జన సక్త స్థావన్నిజ పరివారో రక్తః పశ్చాజ్జీవతి జర్జరదేహి వార్తాంకోపి న పృచ్ఛతి గేహే అంటున్నారు. ధనాన్ని సంపాదిస్తున్నంత వరకే నీ బంధుమిత్ర పరివార జనం నీ పట్ల అనురాగాన్ని చూపిస్తారు. వార్ధక్యంలో నీ దేహం శిథిలమై శక్తి విహీనమైనప్పుడు నీ ఇంట నిన్ను పలకరించేవారు కూడా ఉండరు సుమా అంటూ హెచ్చరిస్తున్నారు. ఎంత చక్కగా చెప్పారైనా. ఈ కుటుంబ జీవితంలో ఒక వ్యక్తి సంపాదించినన్నాళ్లే గౌరవం పొందుతాడు. జవసత్వాలు ఉడిగి సంపాదన నిలిచిపోయాక ముందున్న గౌరవం పొందలేడు. ఇది మనం చుట్టూ ఉన్న సమాజంలో చూస్తున్న విషయమే. తండ్రి కొడుకులు అవనివ్వండి, భార్యాభర్తలు అవనివ్వండి, సాధారణంగా కుటుంబ సభ్యుల మధ్య ఉన్న బంధుత్వం ఇంతవరకే పరిమితం అవుతుంది. సంపాదించకపోయినా పూర్వపు రోజుల్లో తను పొందే గౌరవాన్ని పొందాలనే తహతహ మనిషికి ఉంటుంది సహజంగా. కానీ సంపాదన అయిపోయిన తర్వాత, అంటే ఆ విశ్రాంత జీవితంలో పదవి విరమణ చేసిన తర్వాత, లేదా జవసత్వాలన్నీ కూడా ఉడిగిపోయిన తర్వాత ఆ మనిషి ఇంట్లో ఒక చాదస్త పిచ్చివాళ్ళ పరిగణించబడుతూ ఉంటాడు. ఆ మనిషి సంపాదించినన్నాడు అతి గౌరవంగా చూసేవాళ్లే కనీసం కులాసావా అని కూడా అడగరు, తప్పు తిరుగుతూ ఉంటారు. ఇంకా చూస్తే ఎదురు పడితే చేదరించుకుంటూ ఉంటారు కూడా, మాట్లాడితే కసురుకుంటూ ఉంటారు. ఇదంతా ఎందుకు చెప్తున్నారంటే శంకరాచార్యులు ధనం సంపాదించి తన వాళ్లకు అప్పచెప్పడమే జీవితానికి పరమావధి కాదు సుమా, దానికి మించింది ఒకటి ఉంది అనే సత్యాన్ని అందరూ గ్రహించాలి. అందుకని ఆయన అంటున్నారు, యావద్విత్తోపార్జన సక్త స్థావన్నిజ పరివారో రక్తః పశ్చాజ్జీవతి జర్జరదేహే వార్తాంకోపి న పృచ్ఛతి గేహే.
ఇంకాస్త సులభంగా దీన్ని మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. యవ్వనంలో వ్యాపారాన్ని ప్రారంభించిన పారిశ్రామికవేత్త అనతి కాలంలోనే కోట్లకు పడగలెత్తాడు. సమాజంలో ఉన్న లొసుగులన్నీ ఉపయోగించుకుని న్యాయశాస్త్రంలో ఉన్నటువంటి లోటుపాట్లన్నిటినీ బాగా ఆకళింపు చేసుకుని తన సామ్రాజ్యాన్ని విస్తరింప చేసుకున్నాడు. అప్పటి నుంచి సంఘంలో ఆయన హోదాయే మారిపోయింది. ఆయన దృష్టిలో పడేందుకు, ఆయనను మంచి చేసుకునేందుకు అయినవారు కానివారు బంధువులు ఆపసోపాలు పడేవారు. ఆ పారిశ్రామికవేత్తకు కుక్కలంటే మహాప్రాణం. అదే ప్రీతితో విదేశాల నుంచి ఒక మేలు రకం శునకాన్ని తెప్పించుకుని ఆత్మీయంగా పెంచుకునేవాడు. ఆయనను ప్రసన్నం చేసుకుని ఏదైనా లబ్ధి పొందాలని ఆశించే వాళ్ళంతా ఆయన బలహీనత ఆ శునకమని, ఆ కుక్క అని వచ్చినప్పుడల్లా దానికి రకరకాల పదార్థాలు తెచ్చిపెట్టేవారు. అలా ఆయనకి దగ్గర అవ్వాలని ప్రయత్నించేవారు అన్నమాట. మనం కూడా చూస్తూ ఉంటాం, మన అధికారం మెప్పు పొందాలి అని అంటే, లేదా మనకి ఒక వ్యక్తి వల్ల పని జరగాలి అని అంటే ఆయనకి ఏది ప్రీతిపాత్రమో, లేకపోతే ఏం చేస్తే ఆయన మనకు అనుకూలంగా ఉంటాడో, ఎలా మనం ఆయనకి దగ్గర అవ్వాలో, ఈ రకమైనటువంటి వివరాలన్నీ కూడా తెలుసుకుని తదనుగుణంగా మెలుగుతూ ఉంటారు కదా. అలా ఆ కుక్కని అందరూ కూడా గారం చేయడం మొదలుపెట్టారు. అలా ఆయన దృష్టిలో పడాలని చూశారు. ఇలాంటి సమయంలో ఒక రోజున ప్రమాదవశాత్తు ఆ కుక్క చనిపోయింది. ఆ రోజు ఇంకా పారిశ్రామికవేత్త ఇల్లంతా జాతరలా మారిపోయింది. ఎంతోమంది పరామర్శకు వచ్చారు, పలకరిస్తూ వచ్చారు. తన పట్ల వారందరూ కనబరుస్తున్న సానుభూతికి ఆయన పొంగిపోయాడు. వారు చూపుతున్న ఆత్మీయత కదిలిపోయాడు ఆయన. అలా ఆయనను మంచి చేసుకుని సదరు బంధుజనం అంతా కూడా బాగుపడుతూ ఉండేవారు. అంటే కుక్క బతుకున్నన్నాళ్ళు దాన్ని సాధనంగా చేసుకున్నారు. కుక్క చనిపోయిన తర్వాత కూడా దాన్నే సాధనంగా చేసుకుని ఆయన్ని పరామర్శించి, ఆయనతో పాటు వీళ్ళు కూడా చాలా బాధపడి రోదించి, వీళ్ళంతా నాకు ఆప్తులు కదా అనేటువంటి భావనని ఆయనలో తీసుకొచ్చి వాళ్ళందరూ కూడా తమ యొక్క ప్రయోజనాల్ని పొందారు. కొన్నాళ్ళైంది. కాలగర్భంలో ఎలాంటి వాళ్ళైనా సరే కనుమరుగవ్వక తప్పదు. ఇక మనం సంపాదించినటువంటి ఆస్తిపాస్తులు మాత్రం ఏ విలువ ఉంటుంది? ఆ శ్రీమంతుడి యొక్క వైభవాలన్నీ కూడా కాలగర్భంలో కలిసిపోయాయి. అంటే ఆస్తులన్నీ కూడా కర్పూరంలో కరిగిపోయాయి, బికారులా మారిపోయాడు. దానితోడు వ్యాధులు, మంచాన పడ్డాడు.
రాజభోగాలు అనుభవించేటప్పుడు కనిపించిన ఒక్కరూ కూడా ఇప్పుడు ఆయన వైపు తిరిగి చూడటం లేదు. కుక్క చనిపోతేనే చూసిపోవడానికి బారులు తీరినటువంటి జనాలలో ఒక్కరు కూడా ఇప్పుడు ఆయన దగ్గరికి వచ్చి మంచి చెడు తెలుసుకునేందుకు ప్రయత్నించడం లేదు. అసలు ఈ ప్రపంచంలో ఆయన ఒకడు ఉన్నాడని కూడా జనం మర్చిపోయారు. ఎందుకంటే మరో ధనవంతుడి యొక్క ఇంటి కుక్కల బాగోగులు చూసుకోవడానికి పరుగులు పెడుతున్నారు. ఇంకెవరి వల్ల మన ప్రయోజనం నెరవేరుతుందో ఆయన చుట్టూ తిరగడానికి వాళ్ళకి సమయం చాలటం లేదు. ఈయన గురించి ఎవరు పట్టించుకుంటారు? అందుకే ఆయన అంటున్నారు, ధనం సంపాదిస్తున్నంత వరకే నీ బంధుమిత్ర పరివార జనం నీ పట్ల అనురాగాన్ని చూపిస్తారు అని. బంధుమిత్రులు పరివారం కాదు, నా కుటుంబము, నా బిడ్డలు, నా భార్య, నా అన్నదమ్ములు, నా అప్పచెల్లెళ్ళు, ఇలా రక్త సంబంధీకులు కూడా నీకు వార్ధక్యం ముంచుకు వచ్చినప్పుడు నిన్ను పలకరించడానికి కూడా ఎవరు ముందుకి రారు అనేటువంటి ఒక కఠినమైనటువంటి వాస్తవాన్ని, ఒక నిజాన్ని ఆయన మన ముందు పెట్టడం జరిగింది. ఇది మనకి కఠినంగా తోచిన మనం చుట్టూ ఉన్నటువంటి సమాజాన్ని చూస్తూ ఉంటే ఇది మనకి బాగా అవగతమవుతూ ఉంటుంది కదా. ఇప్పుడు ఈ ఆధునిక సమాజంలో పుత్రమిత్ర పరివార వ్యామోహం మరింత పెరిగిపోయింది కదా. మిగతా వారిని ముంచైనా సరే మన వారు సంపదల్లో సౌకర్యాల్లో తేలాలని తాపత్రయపడేవాళ్ళు ఎక్కువ. నిజానికి మనవారంటూ ఎవరూ లేరని తెలుసుకుంటే అడ్డదారులు తొక్కి అందలాలు ఎక్కే సాహసం ఎవరూ చేయరు. పాపాలు చేసి కూడబెట్టిన సొమ్ములో వాటాలు పంచుకునేందుకు పరివారం అంతా ముందుంటారు. కానీ పాపాల ఫలితంగా సంక్రమించే కష్ట నష్టాల్లో మాత్రం ఏ ఒక్కరూ భాగస్వాములు కాలేరు. దీనికి ఒక కథ మనకి పురాణాల్లో చెప్పబడింది కదా. ఒక వేటగాడు చాలా విచక్షణారహితంగా అక్కడ వన్యమృగాల్ని వేటాడము, పిట్టల్ని కొట్టడము ఇవన్నీ చేస్తూ ఉంటే ఒక సాధువు ఆయన దగ్గరికి వస్తాడు. ఎందుకు నువ్వు వీటిని అన్నిటిని కూడా వేటాడుతున్నావు? ఏదో ఆహారం కోసము అని అనుకుంటే కొంతవరకు, కానీ ఈ వన్యమృగాలన్నిటిని కూడా విచక్షణ రహితంగా చంపేస్తున్నావు ఎందుకు అని అంటే, ఇప్పుడు ఏనుగు యొక్క దంతాలకి చాలా విలువ ఉంది, పులి చర్మానికి చాలా విలువ అనేటువంటి ఉంది, జింక చర్మానికి చాలా విలువ అనేటువంటి ఉంది. అలా ఆ విలువైనటువంటి వాటినన్నిటినీ కూడా అమ్ముకుని సొమ్ము చేసుకోవడం కోసము ఇతను ప్రయత్నం చేస్తున్నాడు, తాపత్రయపడుతున్నాడు. ఈ సాధువు ఎందుకయ్యా అని అడిగితే, నాకు కుటుంబం ఉంది, భార్యా బిడ్డలు ఉన్నారు, వాళ్ళందరికీ నేనంటే ఎంతో ప్రాణము, మరి వాళ్ళ కోసం నేను ఏదో చెయ్యాలి కదా, నాకు వచ్చినటువంటి విద్య ఇదే, నా వృత్తి ఇదే, కాబట్టి నేను ఇది చేస్తున్నాను అంటాడు. చాలా పాపం అయ్యా, తప్పు కదా అని అంటే, పాపం అనేటువంటిది ఉంటే నా సొమ్ము తింటున్నటువంటి వాళ్ళందరూ కూడా నాకు సహాయంగా ఉంటారు అని చెప్పి అంటాడు. అప్పుడు ఆ సాధువు అంటాడు, నిజమా? సరే వెళ్ళి నీ భార్యతో సంప్రదించు, ఇలా నీకు పాపం చుట్టుకుంటుందని ఓ సాధువు చెప్పాడు, ఆమె ఏమంటుందో అని. అప్పుడు అతను పెడతాడు, ఆ బోయవాడు పెడతాడు. వెళ్ళి భార్యతో అంటాడు, ఈరోజు నాకు అడవిలో ఒక సాధువు కనిపించాడు, కనిపించి నేను చేస్తున్నటువంటి ఈ వృత్తి సంబంధమైనటువంటివన్నీ కూడా పాపాన్ని మూటగడతాయని చెప్పి అంటున్నాడు. అంత భరించలేనటువంటి ఘోరమైనటువంటి పాపం కనుక నాకు లభిస్తే నా అర్ధాంగివి కదా, నువ్వు కూడా అందులో పాలు పంచుకుంటావా, ఆ పాపంలో నీకు కూడా కొంత భాగం అనేటువంటిది ఉంటుంది కదా అంటే ఆమె చెప్తుంది, కుటుంబాన్ని పోషించడం అనేటువంటిది భర్త యొక్క ధర్మం, నీ ధర్మాన్ని నువ్వు నిర్వర్తిస్తున్నావు, నువ్వు తెచ్చింది నేను ఈ కుటుంబానికి అంతటికి కూడా వినియోగిస్తూ వచ్చాను, అంతేకాని నీ పాపంతో నాకు ఎటువంటి సంబంధము లేదు అని. పుణ్యంలో భర్త ఏదైనా చేస్తే పుణ్యకార్యం, అందులో భార్యకి కూడా కొంత భాగం ఉంటుంది అని చెప్తారు. కానీ భర్త ఏదైనా పాపం చేస్తే ఆ పాపంలో భాగము భార్యకి ఉంటుందని ఎక్కడా చెప్పబడలేదు. ఇది మనం జాగ్రత్తగా అవగాహన చేసుకుంటే సమాజంలో ఇంత అవినీతి అనేటువంటిది ఉండదు. ఎవరి కోసమైతే ఈ పాపానంతా మూటగట్టుకుంటున్నాడో వాళ్ళు పాపంలో భాగం అనేటువంటిది పంచుకోవటం లేదు. పురాణాల కథల దాకా ఎందుకు, ఈ రోజుల్లో ఈ ఆధునిక సమాజంలో ఎంతోమంది అడ్డదారులు దొక్కి అనేక విధాలుగా ధన సంపాదన చేస్తూ ఉంటారు. అయితే చట్టం వాళ్ళని శిక్షించేటప్పుడు ఆ శిక్షలో ఆ కుటుంబ సభ్యులకు ఎవరికైనా భాగం అనేటువంటిది ఉంటుందా? అతను సంపాదించిందంతా వాళ్ళు చక్కగా వినియోగించుకున్నారు, కానీ అతనికి పడినటువంటి శిక్షలో వాళ్ళకి మాత్రం భాగం అనేటువంటిది ఉండదు. అందువల్ల పాపాల ఫలితంగా సంక్రమించే కష్ట నష్టాల్లో ఏ ఒక్కరూ భాగస్వాములు కాలేరు అనేటువంటి వాస్తవాన్ని గమనిస్తే ఎవ్వరు కూడా సంపాదన కోసం అంత తాపత్రయపడరు, అడ్డదారులు తొక్కరు. ఇలా మనకి ఎంతో హితవు చెప్పేటువంటివి ఎన్నో కథలని ఉన్నాయి. దాన్ని ఈయన చక్కగా సులభ రీతిలో అందరికీ అర్థమయ్యేటువంటి విధంగా ఈ స్తోత్రం ద్వారా ఆయన మనకి తెలియజేశారు. ఇంకా కొంత మనం తెలుసుకుందాం. శంకరాచార్యులు తన భజగోవింద స్తోత్రంలో యావద్విత్తోపార్జనసక్తః తావన్నిజ పరివారో రక్తః పశ్చాజ్జీవతి జర్జరదేహే వార్తాం కోపి న పృచ్ఛతి గేహే. భజ గోవిందం భజ గోవిందం. ఎన్నాళ్ళు నువ్వు డబ్బు సంపాదించగలవో అన్నాళ్లే నీ పరివారానికి నీ మీద అభిమానం ఉంటుంది. వృద్ధాప్యం వచ్చిన తర్వాత నిన్ను ఎవరు పలుకరించనైనా పలుకరించరు. జాగ్రత్త పడు, వ్యామోహాలకు మమకారాలకు లోను అవ్వద్దు అని చెప్పి ఆయన చెప్తూ వచ్చారు కదా. ఈ శ్లోకంలో ఉన్నటువంటి నాలుగు పాదాలలో ఉన్న భావాన్ని తెలియజేస్తూ తన దాశరథి శతకంలో భక్తరామదాస్ కూడా ఒక చక్కటి శ్లోకాన్ని చెప్పారు. ఎక్కడ తల్లి తండ్రి సుతులెక్కడి వారు, కళత్ర బాంధవం వెక్కడ, జీవుడెట్టి తనువెత్తిన పుట్టుచూ పోవుచున్నవాడొక్కడే, పాపపుణ్య ఫలముందిన నొక్కడే, కానరాడు వేరొక్కడు వెంటనంటి, భవమొల్లనయ్యా కృప చూడవయ్యా, నీ తక్కరి మాయలందిడక దాశరథి కరుణాపయోనిధి అన్నారు. దశరథరామ, తల్లిదండ్రులు, కొడుకులు, భార్య అనేవారు కాలానుగుణంగా నడుము వచ్చిన వారు, శాశ్వతంగా సంబంధం కలిగి ఉండేవారు కాదు. ఎందుచేతనంటే ఒకడు పుట్టినప్పుడు మరణించినప్పుడు పాపపుణ్య ఫలములను అనుభవించేటప్పుడు తానొక్కడే అవుతాడు. కానీ తల్లిదండ్రులు, ఇతర పరివారం వీరంతా కూడా అందులో భాగస్వాములు కాదు కదా. కాబట్టి అట్టి వారితో సాంసారిక జీవనం అక్కర్లేదు. నీవు నాతో లీలలు మాయలు చేయక నిజంగా ఈ సంసారం నుంచి నన్ను గట్టెక్కించు, నన్ను తప్పించి కాపాడుమా అంటూ ఈ పద్యం ద్వారా వేడుకోవడం జరిగింది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం గుర్తించాలి. శంకరాచార్యుల వారి యొక్క అభిప్రాయము ఇక్కడ సంసార జీవితానికి గృహస్థ ఆశ్రమానికి వ్యతిరేకం కాదు. మీ ద్వారా ఈ ప్రపంచంలోకి ప్రవేశించిన బిడ్డలను అనాథలుగా అభాగ్యులుగా చేయమని జగద్గురుల యొక్క ఉద్దేశం కాదు. కానీ ఆ పరివారం కోసం కొంత పరిమితిని విధించుకోవడం అవసరం అంటున్నారు ఆయన. కూడబెట్టి వారికి అతి భద్రత కల్పించి వారిని సుకుమారంగా తయారు చేయకండి, సాహసవంతులుగా చేయాలి కానీ పరాన్న జీవులుగా మార్చకండి అంటున్నారు. మీ వారిని మించి మీ పరిధిని విస్తరించుకోండి. నిస్వార్థంతో సమాజానికి మన వంతు సేవ చేస్తే ఆ పుణ్యఫలంగా భగవంతుడు మనల్ని భద్రంగా కాపాడతాడు అంటున్నారు. ఎందుకంటే మనం మన జీవితంలో మనకంటూ ఒక కుటుంబం ఏర్పడిన తర్వాతే స్వార్థం అనేటువంటి పెరుగుతుంది. తల్లిదండ్రులకి బిడ్డలుగా సంతానంగా మనం ఉన్నప్పుడు ఈ ధన సంపాదన పైన వ్యామోహం అనేటువంటిది ఉండదు. కానీ తనకంటూ ఒక కుటుంబం అంటే భార్య పిల్లలు లేదా భర్త పిల్లలు ఇలా ఎప్పుడైతే ఏర్పడిందో, తన రక్త సంబంధీకుల నుంచి వేరుగా తనకు కుటుంబం అనేటువంటిది ఏర్పడిందో అప్పుడు ఆ వ్యక్తిలో స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు, నాది, నా సంసారం, నా కుటుంబం, నా వాళ్ళ కోసం అనేటువంటి తాపత్రయం పెరుగుతుంది. అలా పెరగడం మంచిదే. దానివల్ల కుటుంబంలో ప్రేమాభిమానాలు ఉంటాయి, పటిష్టమైనటువంటి సంబంధ బాంధవ్యాలు ఉంటాయి. కానీ ఎంతవరకు ఉండాలో అంతవరకు మాత్రమే ఈ బాంధవ్యాలకి మనం ప్రాధాన్యత ఇవ్వాలి అని చెప్పి అంటున్నారు. బ్రహ్మచారులుగా ఉన్నప్పుడు ఉండదు. తల్లిదండ్రుల దగ్గర ఉండి అన్నదమ్ములు అప్పచెల్లెళ్ళ మధ్య ఉండి ఉద్యోగ నిర్వహణ బాధ్యత నిర్వర్తిస్తూ ఉన్నప్పుడు చాలా నిజాయితీగా ఉంటారు, చాలా పద్ధతిగా ఉంటారు. కానీ ఎప్పుడైతే తన సంసారం ఏర్పడిందో దాన్ని ఉద్ధరించడం కోసము, తన వాళ్ళ కోసం అని చెప్పి కొన్ని అడ్డదారులు తొక్కడం అనేటువంటిది కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది. లేదా అభద్రతా భావం, అసంతృప్తి ఇలాంటివన్నీ కూడా పెరిగిపోతూ ఉంటాయి. లేదా అధికార దుర్వినియోగం అనేటువంటిది ఇవన్నీ కూడా మనం సమాజంలో చూస్తూ వచ్చాం. దీన్ని ఉదాహరించుకుని రామకృష్ణ పరమహంస ఒక చక్కటి కథ చెప్పారు ఆయన. జైపూర్ అనే ఒక ఊరిలో గోవిందస్వామి దేవాలయం ఉందిట. అందులో పనిచేసే పూజారులంతా బ్రహ్మచారులు కావటం వల్ల తీవ్రమైనటువంటి వైరాగ్యంతో ఉండేవారు. జైపూర్ రాజుగారు ఒకసారి ఆ పూజారులను రమ్మని కబురు చేశారట. కానీ ఆ అర్చకులు రాజాజ్ఞను పెడచెవిన పెట్టి వారి దగ్గరకు వెళ్లకుండా అవసరమైతే రాజుగారినే మా దర్శనానికి రమ్మని చెప్పు అని వచ్చిన అతనితో తిరిగి కబురు పెట్టారు. ఈ విధంగా తిరస్కారం పొందిన రాజు ఎలాగైనా సరే ఈ అర్చకులను తన వద్దకు రప్పించుకోవాలనుకున్నాడు. తన మంత్రులను పిలిచి వారితో మంతనాలు జరిపి చివరికి ఎలాగైతేనే ఆ అర్చకులందరికీ వివాహాలు జరిగేలా చూశాడు. ఇక్కడితో అసలు కథ మొదలైంది. రాజుగారికి అర్చకులను రమ్మని కబురు చేసే అవసరమే లేకుండా పోయింది. ఎందుకంటే అర్చకులే ఆయన దగ్గరికి తరచూ రావడం మొదలుపెట్టారు. ప్రతిరోజు అర్చకుల్లో ఎవడో ఒకడు రావడం, రాజును దర్శించి ఆశీర్వదించి, మహారాజా ఇదిగో మంత్రాక్షతలు, ఇవిగో పుష్పాలు, ఇవిగో ప్రసాదాలు స్వీకరించండి, మా ఆశీర్వాదం అందుకోండి అని చెప్తూ రావడం మొదలుపెట్టారు. ఎందుకు అలాగా? రాజుగారిని దర్శించి ఆ మంత్రాక్షతలు ఇచ్చినా, లేదా దేవుడి ప్రసాదం ఇచ్చినా, లేదా దేవుడి యొక్క ఆ పుష్పాలని ఇచ్చినా, ఇలా రావడం వల్ల రాజుగారు వాళ్ళని ఉత్తి చేతులతో పంపించరు కదా, ఏదోటి ఇస్తారు, రిక్తహస్తాలతో పంపించరు.
వీళ్ళు కూడా దాన్ని ఆశించే రాజుగారి దగ్గరికి వస్తున్నారు. ఎందుకు ఇట్లా మొదలైంది? వాళ్ళు బ్రహ్మచారులుగా ఉన్నంత వరకు కూడా వాళ్ళకి అవసరం లేదు. కానీ ఇప్పుడు వాళ్ళకు కుటుంబం ఏర్పడింది, అందువల్ల తన వాళ్ళ కోసము సంపాదన చేయాలి కాబట్టి వీళ్ళు ఆ రాజు దగ్గరికి తరచూ వెళ్ళడం అనేటువంటిది జరుగుతూ వచ్చింది. ఇది చెప్తూ రామకృష్ణ పరమహంస అంటారు ఏంటంటే, వివాహానంతరం ప్రతి ఒక్కరికి డబ్బు అవసరం అవుతుంది, దేనికో దానికి, ఆ కుటుంబ సంబంధమైనటువంటి వ్యవహారాల కోసం లేదా కార్యాల కోసం, దేనికోసమో. అందువల్ల ఆ క్రమంలో వాడు అంతకుముందు తాను కట్టుబడి ఉన్నటువంటి పద్ధతులను కూడా కొంతవరకు సడలించుకుంటాడు అంటున్నారు. అయితే ఇదంతా దేనికోసం? కుటుంబం. కుటుంబం కోసం తాపత్రయపడడంలో తప్పు లేదు. కానీ మితిమీరి గనక చేస్తే, అంటే భగవంతుడి ధ్యాసను మర్చిపోయి మితిమీరి ఈ ధన సంపాదనలో పడితే, ఈ కామిని కాంచనాల వ్యామోహంలో కనుక పడితే, ఓ మూఢుడా మన హెచ్చరిస్తున్నారాయన, నువ్వు రోగగ్రస్తమైనప్పుడు నీ చివరి దశలో, నీ వృద్ధాప్యంలో నువ్వు ఎవరి కోసమైతే ఇంత తపన పడ్డావో వాళ్ళు ఎవరైనా సరే నిన్ను చూస్తారా? కనీసం పలకరిస్తారా? నీ పట్ల అంతకుముందు వాళ్ళు ప్రదర్శించినటువంటి ప్రేమాభిమానాల్ని తిరిగి నువ్వు పొందగలుగుతావా అని చెప్పి ఆయన అంటున్నారు. శ్రీమద్ భాగవతంలో బలిచక్రవర్తి తన తాత ప్రహ్లాదుడి మాటలను గుర్తు చేసుకుంటూ ఇలా చెప్తాడు. ఇది ఒక చిన్న శ్లోక రూపంగా ఉంటుంది. చుట్టాలు దొంగలు, సుతులు రుణస్థులు, కాంతలు సంసార కారణములు, ధనము అస్థిరము, తనువతి చంచలం, కార్యార్థులు అన్యులు అని ఇలా కొనసాగుతుంది అది. చుట్టాలుట దొంగలుట, కొడుకులు అప్పుల వాళ్ళు, భార్యలు ముక్తిని దూరం చేసేవారు, సంపదలు నిలకడలేనివి, శరీరమా స్థిరం కాదు, ఇతరులు తమ ప్రయోజనం కోసమే మన దగ్గరికి వస్తారు అని బలిచక్రవర్తికి ప్రహ్లాదుడు, బలిచక్రవర్తి యొక్క తాత ప్రహ్లాదుడు చెప్పాట. ఆ మాటల్ని ఆయన ఒక సందర్భంలో గుర్తు చేసుకున్నాడు. ఇలా స్వార్థపూరిత బంధాలను దాటుకుని విస్తరించినప్పుడే మన జీవితానికి, శ్రమకు, సంపాదనకు సార్థకత అంటున్నారు. అంటే కుటుంబ వ్యవస్థ పైన నమ్మకం లేక కాదు, దాన్ని నిరసించడం కాదు, కానీ కుటుంబం సంసారం అనే పేరుతో మనిషి తన పరిధిని తగ్గించుకుంటూ ఒక గిరిగి వేసుకుని అందులోనే ఉంటూ స్వార్థపరుడుగా మారే ప్రమాదం ఉందని ఆనాడు శంకరులు గ్రహించారు, ఊహించారు. కాబట్టి ఆ సంకెళ్ళను ఛేదించే లక్ష్యంతో ఆయన ఈ భజగోవిందం ద్వారా మేలుకొలుపుతున్నారు మనని. కేవలం కుటుంబ సంక్షేమమే లక్ష్యం కాకూడదని, పారమార్థిక పదం వైపు పయనించాలని ఆయన హితవు పలుకుతున్నారు. అన్నమయ్య చెప్పాడు చూడండి, ఎవ్వరెవ్వరి వాడో ఈ జీవుడు, ఎవ్వరికి ఏమౌనో ఈ జీవుడు, ఎందరికి కొడుకుగాడి జీవుడు, వెనకకెందరికి తోబుట్టు ఈ జీవుడు, ఎవ్వరెవ్వరి వాడో ఈ జీవుడు, ఎవ్వరికి నేమౌనో ఈ జీవుడు, ఎందరిని భ్రమయించడీ జీవుడు, దుఃఖమెందరికి కావింపడీ జీవుడు. చాలా చక్కటి తత్వంతో కూడినటువంటి అన్నమాచార్య యొక్క ఈ కీర్తనలో ఈ జీవుడు ఇప్పుడున్నటువంటి కుటుంబమే శాశ్వతం అనుకుంటున్నాడు, కానీ ముందు జన్మలో వాడెవరికి పుట్టాడో, ఎవరితో కలిసి ఉన్నాడో, రాబోయే జీవితంలో ఎలా ఉంటాడో కదా. అందులో ఈ చిన్న జీవితంలో ఇన్ని భ్రమలకి లోనవ్వడము అవసరమా అని చెప్పి తత్వోపదేశం చేశాడు అన్నమాచార్యుడు. అలా ఆదిశంకర్లు కూడా మనకి హితవు పలుకుతున్నారు. మనం పరివారం మనవాళ్ళు మనవాళ్ళు అనుకున్నటువంటి వాళ్ళందరూ కూడా మనవాళ్ళు కాదు. వాళ్ళ పట్ల నీకున్నటువంటి బాధ్యతల్ని నువ్వు సక్రమంగా నిర్వర్తించి నిన్ను నువ్వు ఉద్ధరించుకోవడం కోసం పరమాత్మ వైపు దృష్టి మరల్చు. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. చక్కగా ఆయన మన్ని ఈ శ్లోకం ద్వారా హెచ్చరించారు కదా.